మీరు క్యాబ్లో రోజు ఆఫీస్కు వెళతారా? ఫ్రెండ్స్తోనూ ఫ్యామిలీతోనూ ఏదైనా ప్లేస్కు వెళ్లేందుకు ఎక్కువగా క్యాబ్ బుక్ చేసుకునే వారిలో మీరు ఒకరా? అయితే ఈ వార్త మీకోసమే. ఇది వింటే మీ గుండె గుబేళ్ళు మనాల్సిందే. ఎందుకంటే క్యాబ్ బిల్లు కట్టాలంటేనే మీరు మీ ఆస్తి, మీ పక్కింటోళ్ళ ఆస్తి, మీ అత్తామామల ఆస్తి అందరివి అమ్ముకోవాల్సిందే. ఏంటి నమ్మడం లేదా? అయితే మ్యాటర్లోకి వెళ్లాల్సిందే. క్యాబ్ కష్టాలు ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువ అయిపోతున్నాయి. సమయానికి బుక్ అవ్వకపోవడం, బుక్ అయినా ఎక్కువ ఛార్జీ చేయడంతో పాటు అడ్డగోలుగా చూపిస్తున్న ఛార్జీలు ఇప్పుడు కొత్తగా హడలు పుట్టిస్తున్నాయి. ఈ ఛార్జీలు పదో పరకో అయితే పర్వాలేదు, కళ్ళు తిరిగి పడిపోయేంత చూపిస్తేనే కష్టమంటున్నారు కస్టమర్లు. లక్షల్లో కోట్లల్లో వస్తున్న క్యాబ్ ఛార్జీలను చూసి లబోదిబోమంటున్నారు కస్టమర్లు. రీసెంట్ గా ఇలా చుక్కలు చూపించే బిల్లు రావడం మరీ ఎక్కువైపోతుంది. జనరల్ గా మనం క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు ఎంత బిల్లు అవుతుందో అన్నది మనకు తెలిసిపోతుంది. మనం బుక్ చేసే దూరానికి ఇంత పడుతుంది అనేది మన యాప్ లో స్క్రీన్ మీద ముందే కనిపిస్తుంది. దీన్ని బట్టే కస్టమర్ క్యాబ్ ను బుక్ చేసుకుంటాడు కూడా. అయితే ఈ బిల్లు చూపించడంలో కూడా ఇప్పుడు తెగ ఫ్రాడ్ జరుగుతుంది. మనం బుక్ చేసేటప్పుడు ఒక అమౌంట్ చూపిస్తూ రైడ్ అయిపోయాక మరో అమౌంట్ చూపిస్తూ ఉంటుంది. రెండింటికి తేడా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదేంటి ఇలా అని క్యాబ్ డ్రైవర్లను అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మాకు తెలియదు, మాకు సంబంధం లేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో సదరు యాప్ కు కాల్ చేసి కనుక్కొనగా వారు రెస్పాన్స్ ఇవ్వరు. ఇలా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగానే క్యాబ్ సర్వీసుల మీద కంప్లైంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఢిల్లీలోని గుర్గావ్లో ఓ వ్యక్తి ఊబర్ బిల్లు ఏడు కోట్లు చూపించిందని చెప్పుకున్నాము. ఇప్పుడు బెంగళూరులో మరో వ్యక్తికి అదే ఊబర్లో కోటి రూపాయల బిల్లును చూపించింది. బెంగళూరులో పనిచేస్తున్న తెలుగు వ్యక్తికి ఈ షాక్ తగిలింది. తను ఊబర్ క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు రెండు వందల ఏడు రూపాయలు ఛార్జ్ చూపించింది. తీరా రైడ్ అయిపోయాక చూస్తే మాత్రం కోటి ముప్పై లక్షల బిల్లు కనిపించింది. ఆటో అతని మొబైల్, కస్టమర్ మొబైల్లో రెండింటిలోనూ అదే నెంబర్ చూపించేసరికి ఇద్దరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. కస్టమర్ కేర్ కు కాల్ చేస్తే రెస్పాన్స్ లేదు. దీంతో ఏం చేయాలో తెలియక ఆటో డ్రైవర్ కైతే రెండు వందల రూపాయలు ఇచ్చి వెళ్లిపోయాడు కస్టమర్. దీంతో ఈ వార్త నెట్టింటా వైరల్ గా మారిపోయింది.
ఊబర్లో నేను టిన్ ఫ్యాక్టరీ నుంచి కొరమంగ్లాకి బుక్ చేసుకుంటే టూ not seven చూపించింది. కానీ నాకు ఇక్కడ ఆటో అతను ఇంకా నా ఫోన్లో కూడా ఎంత షాకింగ్ అమౌంట్ చూపించిందంటే literally one crore three lakhs amount pay చేయాలి అని చూపించింది. ఇంత అమౌంట్ ఆటో అంటే ఏమైనా టెక్నికల్ గ్లిచ్ ఏంటో తెలియదు, కానీ కస్టమర్ కేర్ వాళ్ళు కూడా ఏమీ రెస్పాండ్ అవ్వట్లేదు. సో అందుకే వీడియో ప్రూఫ్ లాగా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఏమవుద్దో నాకు తెలియదు, ఎంత ఎంత కట్టమంటారు. నేనైతే ఇప్పుడు టూ హండ్రెడ్ అయితే కట్టాను అతనికి. మరి తర్వాత ముందు ముందు ఇది అమౌంట్ ఎంత చూపిస్తుందో నాకు కూడా తెలియదు.